నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు సమీపంలో ఉన్న మహదేవపట్నం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఈ మహదేవపట్నానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటో ఈరోజు మీకు ఈ ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మహదేవపట్నంలోనే గాదిరాజు రాంభద్రరాజు అలియాస్ సుబేదార్ రాజు. సుబేదార్ రాజు అంటే తెలియని వారు లేరు. ఎందుకంటే గతంలో మనకు పాకిస్తాన్కి యుద్ధం జరిగిన సందర్భంలో 13 యుద్ధ విమానాలను కూల్చివేసిన వీరుడీన. సిపాయిగా ఆయన సైన్యంలో చేరినప్పటికీ తర్వాత తన ప్రతిభతో నరనరాన ఇనుమడింపజేసుకున్న దేశభక్తితో సుబేదారుల స్థాయికి ఎదిగారు. అసలు ఆ చరిత్ర ఏంటి, ఈ ఊర్లో ఆయన ఎంతకాలం ఉన్నారు, అసలు ఆయన ఏ ఊరు, ఎక్కడుండేవారు, ఆయన ఇల్లు ఎక్కడుంది, ఇవన్నీ కూడా మీకు ఈ ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు. మరి వెళ్దామా? ఇదేనండి మనం చెప్పుకుంటున్న సుబేదార్ రాజు గారి ఊరు మహాదేవపట్నం. ఈ మహాదేవపట్నంలో అనేక ప్రాముఖ్యతలు ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి చూద్దాం. ఊరు అయితే చాలా పెద్ద ఊరు, మేజర్ పంచాయతీ. అన్ని వర్గాల వారు కూడా ఇక్కడ ఉన్నారు. సుబేదార్ రాజు గారు ఇదే ఊరిలో పుట్టారు, ఇదే ఊర్లో తిరిగాడారు. మనం చూస్తుంది కూడా ఆ ఊర్లో ఒక భాగమే. ఇది హై స్కూల్ రోడ్ అంటారు. ఇక్కడే హై స్కూల్ కూడా ఉంది. ఈ హై స్కూల్ కూడా చాలా బాగుంటుందండి, ఎంతో చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఒక కార్పొరేట్ స్థాయి స్కూల్లో ఉంటుంది. ఇగో GAN రాజు బహుశా స్కూల్ అది. మనకు కనిపించేది కూడా ఆలయం, టెంపుల్ అది. అక్కడ కూడా చూడొచ్చు. స్వాతంత్ర స్ఫూర్తిని మనకి ఇనుమడింపే చేసేలా ఈ ఊర్లో సుబేదార్ రాజు గారు అంటేనే మీకు చాలా వరకు చెప్పవచ్చు. ఇది సుబేదార్ రాజు గారి రోడ్డు అండి. ఇదే సుబేదార్ రాజు గారు, మనం ఎవరైతే మాట్లాడుకుంటున్నామో ఆ సుబేదార్ రాజు గారు వీధి. ఇదే వీధిలో ఆయన ఉండేవారు.
ఇదే గ్రామంలో ఆయన పుట్టి పెరగటంతో ఒక రోడ్డుకి ఆయన పేరు పెట్టారు. రోడ్డుకంతా ఆయన పేరు పెట్టారు. అయితే గతంలో ఆయన ఇల్లు ఇది వరకు ఇక్కడ ఉన్న ఇల్లు ఉండేది. ఇక్కడ కొంతకాలం మాత్రమే ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎక్కువ కాలం ఈ ఊర్లో లేదు. చిన్నప్పుడే ఆయన ఇంట్లో ఏదో ఎవరో తండ్రి ఏదో అన్నారని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి సైన్యంలో చేరిపోయారు. సైన్యంలో చేరిపోవటం, సైన్యంలోనే ఉండటం, సిపాయి స్థాయి నుంచి సుబేదారు స్థాయికి రావటం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఎప్పుడన్నా వచ్చినా ఊరికే వాళ్ళు బంధువులు ఉండేవారు. విజయరామరాజు గారని ఆయన, వాళ్ళ సిస్టర్స్ కూడా ఉండేవారు ఇక్కడ. వాళ్ళ దగ్గరికి వచ్చేవారు. సమీపంలోనే ఉండి అనే గ్రామం ఉంది. ఉండి అనే గ్రామంలో మాత్రం ఆయన హౌస్ ఉంది. ఆ హౌస్ మీద కూడా ఆయన పేరు గాదిరాజు రాంభద్రరాజు అనే పేరు కూడా మనం చూడవచ్చు. ఆయన పిల్లలైతే అమెరికాలో ఉంటున్నారు. ఈయన అప్పట్లో యుద్ధ విమానాలను 13 యుద్ధ విమానాలను పడగొట్టారు. అంటే పాకిస్తాన్ ప్రయోగించిన ఏ యుద్ధ విమానాన్ని మళ్ళీ వెనక్కి వెళ్ళనివ్వకూడదనే ఒక కృత నిశ్చయంతో పోరాడిన యోధుడు ఆయన. ఎంతో చాకచక్యంగా 13 యుద్ధ విమానాలని పడగొట్టి అమృత్సర వీరుడుగా పేరుగాంచాడు ఆయన. అంటే అటువంటి యోధులు, అటువంటి స్వతంత్ర సమర స్ఫూర్తి ఉన్న చాలామంది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నారు. అందులో మనకు సమీపంలోనే ఉన్న మాగొల్లులో అల్లూరి సీతారామరాజు, ఆయన మన్యం పోరాట వీరుడిగా కూడా ఎంతో పేరుగాంచాడు. అయితే ఈయన మాత్రం యుద్ధవీరుడని చెప్పాలి ఒక రకంగా. అమృత్సర్ వీరుడని అప్పట్లోనే ప్రభుత్వం ఈయనకి ఒక పేరు కూడా ఇచ్చేసింది, బహుమతి కూడా ఇచ్చింది. చిన్నప్పటి నుంచి ధైర్య సాహసాలు Subedar Raju గారికి పుట్టుకతోనే వచ్చాయి. ఆయన దేశానికి ఏదో చెయ్యాలి, ఏదో చెందాలి అనే ఒక కృతనిశ్చయంతో మాత్రం ఆయన ఉండేవారని కుటుంబ సభ్యులు చెప్పేవారు. ఏది ఏమైనా Subedar Raju గారి ఊరు మీకు చూపించాను. ఆయన అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండిలో కాపురం ఉన్నారు. ఆ ఉండి ఇల్లు, ఆ వాతావరణం అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ఉండి సెంటర్కి వచ్చామండి. ఇది ఉండి సెంటర్ చూడవచ్చు.
ఇది ఇటు వెళ్తే ఆకివీడు వెళ్ళిపోతుంది. ఇదే రోడ్లో ఎదరికెళ్ళిన తర్వాత మనకి ఎవరైతే సుబేదార్ రాజు గారి ఇల్లు ఉందో ఆ ఇల్లు ఉంది. ఆ ఇల్లు మీకు చూపించాలనే ప్రయత్నం నాది. ఇక్కడే ఆయన ఎక్కువ కాలం ఉన్నారు. ఎక్కువ కాలం ఉండి తర్వాత కూడా మహదేవపట్నం వాళ్ళు బంధువులు, సిస్టర్స్ వాళ్ళు ఉండేవారు. అక్కడికి ఇక్కడి నుంచే వెళ్ళేవారు. ఎక్కువ కాలం అయితే ఆయన ఈ ఉండిలోని మనం చూడబోయే ఆ ఇంట్లోనే ఉన్నారు. సుబేదార్ రాజు గారు అంటే అప్పట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఈయన్ని చాలా గౌరవించింది. ఎందుకంటే 13 విమానాలను, శత్రు విమానాలను కూల్చివేయటం అంటే చిన్న విషయం కాదు. మనం ఈ మధ్యకాలంలో కొన్ని కార్గిల్ యుద్ధంలోని వాటిలోని, లేదా మొన్న జరిగిన పెహల్గామ్ యుద్ధంలో కూడా చాలా వరకు యుద్ధాలను, విమానాలను కూల్చివేసిన, డ్రోన్లు కూల్చివేసిన వారిని మనం గొప్పగా మాట్లాడుకున్నాం. అలాగే అప్పట్లో సుబేదార్ రాజు గారి గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడుకునేవారు. ఈ ఉండిలో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా ఫేమస్ అండి. ఇది చాలా ఫేమస్, సెంటిమెంట్ దేవుడిగా కూడా ఈయన ఉన్నారు. అలాగే ఇది ఉండి పార్క్. ఇది ఉండి పార్కు కలిదిండి రామచంద్రరాజు గారు అంటే మాజీ ఎమ్మెల్యే గారి పేరుని ఇది పెట్టారు. ఈ మధ్య దీన్ని నవీకరించారు, డెవలప్ చేశారు. RRR ఇప్పుడు ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు ప్రోత్సాహంతో ఇది చాలామంది ఆయన్ని అడగటంతో ఇది సెటిల్ కోర్టులు అవి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఉండి అభివృద్ధికి బాటలు వేస్తుందనే చెప్పాలి. ఒక వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం ఉండంటే ఉండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. వ్యవసాయం ఎక్కువ చేస్తారు, పాడి పంటలు అవి సమృద్ధిగా ఉంటాయి. అయితే గత కొంతకాలంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా ఎక్కడికక్కడ చిన్నాభిన్నం అయిపోయింది. ఆ వ్యవస్థనైతే ఈ వచ్చిన ఎమ్మెల్యే గారు చాలా తెలివితేటలతో చక్కగా దాన్ని బాగు చేయించడం, అందరి సహకారంతో ముందుకు వెళ్తున్నారు. మనం చెప్పుకుంటున్నట్టు దేశానికి వెన్నుముక ఒక రైతు, మరోవైపు మాట్లాడుకుంటే జవాన్. మనం రైతు గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు జవానుగా ప్రారంభమై సుబేదారుగా ఎదిగిన మన సుబేదార్ రాజుగారి ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇదే వీధిలో చెప్పారు, చూద్దాం.
ఏంటంటే చాలా పశువుల సంతకు ఫేమస్. చూసారా, అడుగడుగునా దేశ స్ఫూర్తి. ఈ పక్కన చూడండి, పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు, గాంధీ గారి విగ్రహాలు ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి. ఇదేనండి మనం చూడబోయే ఇల్లు, పెంకుటిల్లు. ఇదేనండి మనం చూస్తున్న ఇల్లే రాంభద్రరాజు గారు అంటే సుబేదార్ రాజు గారి ఇల్లు. ఈ ఇంట్లోనే ఆయన ఎక్కువ కాలం ఉండటం జరిగింది. మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. మినిస్టర్ ఆఫ్ ఇండియా అప్పట్లో ఇచ్చింది ఇది. మనం ఇంట్లోకి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
పాత సామాన్లు కొంటామండి, పాత సామాన్లు కొంటాం. పాత ఇనప సామాన్లు, పాత ప్లాస్టిక్ సామాన్లు, అట్టలు.
ఇదేనండి రాంభద్రరాజు గారు, అదే సుబేదార్ రాజు గారి ఇల్లు. గతంలో ఇక్కడే ఉండేవారంట. ఇంట్లో వాళ్ళ బంధువులు ఉంటున్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమృత్సర్ వీరుడు గాదిరాజు రాంభద్రరాజు అలియాస్ సుబేదార్ రాజు గారు అప్పట్లో జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో 13 యుద్ధ విమానాలను మళ్ళీ వెనక్కి వెళ్లకుండా కూల్చేశారు. తన లక్ష్యం ఒకటే, పాకిస్తాన్ నుంచి వచ్చిన ఏ యుద్ధ విమానాన్ని కూడా వెనక్కి వెళ్ళనివ్వకూడదనేవారంట. అయితే అట్లాగే ఆయన 13 యుద్ధ విమానాలను కూల్చివేసి ఒక ధైర్యశాలిలా దేశానికి సేవ చేస్తున్న ఆయన అకుంఠిత దీక్షతో యుద్ధంలో పాల్గొన్నారు. సిపాయిగా ప్రారంభమైన ఆయన జీవితం సుబేదారుగా ముగిసింది. ఎన్నెన్నో ప్రశంసలు. ఆ ప్రశంసల మధ్య ఊళ్ళో జనం కూడా ఆయన్ని ఎలుగెత్తారు. మహదేవపట్నాన్ని అంటే సుబేదార్ రాజుగారి పేరు చెప్తేనే కానీ ఆ ఊరు గుర్తుకు రాదేమో, ఎందుకంటే ఆయన పుట్టి పెరిగిన ఊరది. ఇది మనం ఉన్నది ఆయన అత్తవారి ఊరు, అత్తవారి ఇంటిలో ఉన్నాం. అయితే తర్వాత కాలంలో ఆయన ఎక్కువగా ఇక్కడే ఉన్నారు. ఎక్కువగా ఇక్కడే ఉండటం, ఇక్కడే కాలం గడపటం. వాళ్ళకి పిల్లలు, ఆయనకి ఇద్దరు పిల్లలు. ప్రమాదవశాత్తు ఒక కుమారుడు చనిపోగా ఒక కుమారుడైతే ఇప్పుడు భీమవరాన్నే ఉంటున్నారు, అటు పిల్లలైతే అమెరికాలో ఉంటున్నారు. ఇప్పుడు ఆయన బంధువులు, మనకు ఈయన కూడా ప్రాముఖ్యం ఉన్న వ్యక్తే. మనకి Prabhas fans, rebel star, young rebel star Prabhas fans, ఈయన ఆల్ ఇండియా ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు. ఎవరంటే వాసురాజు గారు. ప్రభాస్ వాసు అంటే మీకు బాగా తెలుస్తుంది. వాడి మన సుబేదార్ రాజు గారికి స్వయాన తోడల్లుడు గారి కుమారుడు ఈయన. ఆయన గురించి, సుబేదార్ రాజు గారి గురించి మన వాసు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ సుబేదార్ రాజు గారు మీకు బంధువులు కదా, మీకు ఆయన ఉన్నప్పుడు ఆయనతో అనుబంధం ఏమైనా ఉందా?
బాగా ఎక్కువగా ఉండేవాడిని ఆయనతో నేను. ఎక్కడికెళ్ళినా నేనే తీసుకెళ్ళేవాడిని ఆయన.
మీ వయసు ఎంత అండి అప్పుడు?
నాది 18, 19 ఏళ్ళ టైంలో వైజాగ్లో ఉండేవాడిని ఆయన దగ్గర. నేను రోజు క్యాంటీన్ హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా, క్యాంటీన్ తీసుకెళ్ళాలన్నా, మిలిటరీ క్యాంటీన్కి అంతా నేనే తీసుకెళ్ళేవాడిని.
తీసుకెళ్ళేవారు.
తర్వాత ఇక్కడికి వచ్చాక కూడా ఉండిలో ఉన్నప్పుడు కూడా రోజు భీమవరం వెళ్ళాలని మా నాన్నగారు ఇద్దరు తోడళ్ళు అవుతారు.
మీకు ఎదురు బదులు వెళ్ళే కదా.
మా నాన్నగారు కూడా సర్వే చేసి భీమవరం టౌన్ సర్వే చేసి రిటైర్ అయిపోయారు.
అదే సార్.
అన్నదమ్ముల్లో కలిసి ఉండేవారండి ఇద్దరు. ఇంకేం వచ్చినా ఆయన బయట ఉన్నప్పుడు కూడా ఇక్కడ వస్తే ఉండి మా ఇంట్లోనే ఉండేవారు వచ్చి ఇక్కడే.
ఎక్కువగా ఇక్కడే కాలం
తర్వాత మా చింతాత గారు వీళ్ళు కొనుక్కునేది ఇది రీమోడల్ చేసుకుని ఆయన ఇక్కడ ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
కాల్ చేసేదా ఇక్కడ ఉన్నారు.
అదే పుట్టింది పెరిగింది మహదేవపట్నమే కదా.
పుట్టింది Mahadevpatnam అండి. తర్వాత చిన్నప్పుడు వెళ్ళిపోయారంట మిలిటరీలోకి, చెప్పేవారు మామూలు వాళ్ళు.
అంటే దేశం మీద ఉన్న భక్తితోటి, దేశం మీద ఉన్న గౌరవంతో ఆయన అప్పుడు యుద్ధంలోకి వెళ్ళారు, సైన్యంలోకి వెళ్ళారు. తర్వాత కాలంలో సైన్యంలోకి చేరిన తర్వాత ఎక్కువసార్లు వచ్చేవారంటారా?
అది మా అంటే రిటైర్ అయిపోయాక నాకు బాగా తెలుసు నాకైనా. అంతకుముందు వచ్చేవారు, డైరెక్ట్ ఇక్కడికి ఉండి వచ్చేవారంట.
అదేనండి.
తర్వాత రిటైర్ అయిపోయాక ఫస్ట్ వైజాగ్ వెళ్ళారు. వైజాగ్లో రేషన్ డిపోలు ఇస్తే కలెక్టరే కేకేసి మీరు చేయాలి రేషన్ డిపో, అది ప్రజలకు ఉపయోగపడాలి మీరంటే రేషన్ డిపో చేసేవారండి.
చేశారండి, అది మీకు తెలుసు.
వైజాగ్లో చేశారు, తెలుసు నాకు. నేను ఉండేవాడిని ఆయన దగ్గర. మా అన్నయ్య కూడా ఆయన దగ్గరే పెరిగారు. వైజాగ్లో ఆయన దగ్గర ఉండేవాళ్ళం. ఏంటంటే వాళ్ళ అబ్బాయిలేమో మా ఇంటి దగ్గర ఉంటాం, చిన్నప్పటి నుంచి ఆయన బయట ఉంటాం, మాతో బాగా ఇదిగా ఉండేవారు.
అదేనండి.
అది చిన్న అబ్బాయి ఉండేవాడు, చనిపోయాడు యాక్సిడెంట్లో మా అన్నయ్య.
అలాగండి.
నేను అతని దగ్గర ఉండి చదివేవాడిని రాజమండ్రిలో. అతను ధవళేశ్వరం బ్యారేజ్ ఇంజనీర్ చేసేవాడండి. ఆయన దగ్గర ఉన్నాను చిన్న ఇద్దరు.
ఆయనకి ఇద్దరు కుమారులు.
పెద్దోడేమో పెద్ద ఆయన సూర్యనారాయణ మాస్టర్ చేసి రిటైర్ అయిపోయారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నారు ఆయన.
అదేనండి.
ఆయన భీమవరం ఉంటారు, సూర్యనారాయణ అంటారు, తిరుమల సూర్యనారాయణ అంటారు.
అదండి.
చిన్న రామకృష్ణరాజు అని యాక్సిడెంట్లో చనిపోయాడు, ఇంజనీర్ జాబ్ చేస్తా వైజాగ్లో.
అలాగండి.
నేను అతని దగ్గర ఉండేవాడిని ఎక్కువ. నేను అతని దగ్గరే పెరిగాను చిన్నప్పటి నుంచి.
సార్ ఇప్పుడు వాసు గారు, ఇప్పుడు యుద్ధంలో ఈయన 13 యుద్ధ విమానాలను కూల్చివేశారండి. ఆ విశేషాలు ఏమైనా మీతో చెప్పేవారా?
తెలుసు అంటే అందరికీ తెలుసు. ఊరేగించేవారంట అందరూ. ఇక్కడేమో కృషి విజ్ఞాన కేంద్రం ఉంది కదండి, అక్కడ 10 ఎకరాల ల్యాండ్ ఇచ్చింది గవర్నమెంట్ ఆ రోజుల్లో ఈయనకి.
అవునండి. ఈయనకి ఇచ్చిందా?
ఇస్తే ఆయన తిరిగి గవర్నమెంట్కి ఇచ్చేసారు, అది ప్రజలకు మళ్ళీ వెనక్కి ఇచ్చేసారు ఆయన.
మళ్ళీ ఉంచుకోకుండా ఇచ్చేశారు, నాకు వద్దని.
ఇచ్చేసారు. ఇవన్నీ ఈ మా పెద్దన్న అమెరికాలో ఉన్నారు ఆయన, వాళ్ళ అబ్బాయి, ఆయన దగ్గర అన్నీ ఉంటాయి ప్రూఫ్స్.
సహజంగా ఇప్పుడు మనకి ఈ రాంభద్రరాజు గారు అలియాస్ సుబేదార్ రాజు గారు భూస్వామిని అంటారా? డబ్బున్న ఆయన, ఆస్తిపాస్తులు ఉన్న ఆయన, middle క్లాసే.
కాదండి, middle class family, middle class family.
ఈ కుటుంబంలో ఇంకెవరైనా సైన్యంలోకి చేరటం కానీ
వాళ్ళ తమ్ముళ్ళని తీసుకెళ్ళారండి. ఆ తమ్ముని తీసుకెళ్ళారు. తర్వాత ఆయనేమో అక్కడి నుంచి వచ్చాక ఎల్ఐసీలో చేసేవారండి భీమవరం.
ఆయన చేశారా సైన్యంలో వాళ్ళ తమ్ముడు?
కొన్ని రోజులు చేసి వచ్చేసారు. తర్వాత ఎల్ఐసీలో జాబ్ చేశారు ఆయన. తర్వాత మా మేనమామని తీసుకెళ్ళారండి, మా అమ్మ వాళ్ళ బ్రదర్ని తీసుకెళ్తే ఈ మధ్యలో పారిపోయి వచ్చేసారంట, ఈయన ఉండలేక నిలబడలేదు.
అదేనండి. ఎవరూ నిలబడలేదు. ఈయన ఉన్నట్టు సైన్యంలో సిపాయిగా చేరి సుబేదారుగా ఎదగటం అంటే చిన్న విషయం కాదు. అయితే మీకు ఇప్పుడైతే వాళ్ళ కుటుంబంలో ఇంకెవరు సైన్యంలో లేరు.
లేరండి. పెద్ద అబ్బాయి మాస్టర్, చిన్న అబ్బాయి ఇంజనీరు. వాళ్ళ అబ్బాయిలు మనవలేమో సాఫ్ట్వేర్.
ఇప్పుడు ఈ ఊర్లో ఆయన గుర్తుగా ఏదైనా విగ్రహం పెట్టడం కానీ మహాదేవపట్నం అట్లాంటివి ఏమైనా జరిగినాయండి?
లేదు, మహాభారతం రోడ్డుకి పెట్టారండి పేరు,
ఓ రోడ్డుకు పేరు పెట్టారు, చూసాం, సుబేదార్ రాజు గారు అని పేరు పెట్టారు.
రామభద్రరాజు సుబేదారు పేరు పెట్టారు.
ఇంకా వాళ్ళ తాలూకు బంధువులు అయితే ఇక్కడ ఎవరూ లేరు.
ఇక్కడ ఎవరు లేరండి.
ఆయన గుర్తుగా ఈ ఇల్లు ఒకటి ఉందండి.
ఇల్లు ఉందండి.
అది ఆయన ఇంకా అప్పుడు వాళ్ళ బంధువులు ఎవరో అమెరికాలో ఉంటున్నారు అంటున్నారు ఎవరండి?
వాళ్ళ అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి పిల్లలు ఉంటారు. ఈయన రిటైర్ అయిపోయారు కదా, ఇద్దరు మనవడు మనవరాలు ఇద్దరు అమెరికాలో ఉంటారండి.
ఓకేనండి.
చిన్న అబ్బాయి ఇద్దరు అబ్బాయి అమ్మాయి అండి. అమ్మాయి ఏమో అమెరికా ఉంటుంది, అబ్బాయి ఏమో బెంగళూరులో ఉంటాడు.
ఆహాహా.
కాగ్లో చేస్తాడు జాబు, సెంట్రల్ గవర్నమెంట్ జాబు మనవడు
అదేలేండి. అదండి సుబేదార్ రాజు గారి గురించి మన వాసురాజు గారికి తెలుసున్న మేరకు చెప్పారు. ఎందుకంటే ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఈయనతో ఎక్కువగా ఈయనతో గడిపారు, ఈయన కూడా ఆయనతో గడపడం జరిగింది. అయితే ఆయన బంధువులైతే మహదేవపట్నం, అలాగే ఈ ఉండి గ్రామంలో ఉన్నారు, భీమవరంలో కూడా ఎక్కువగానే ఉన్నారు.
భీమవరంలో.
వీళ్ళంతా కొంతమంది అయితే అమెరికాలో ఉండటం జరిగింది. ఏదేమైతేనేం మన ప్రాంతవాసి, మన సమీపంలో ఉన్న మహదేవపట్నం వాసి ఒక అప్పట్లో జరిగిన యుద్ధంలో ఒక 13 యుద్ధ విమానాలను కూల్చివేసి అకుంఠిత దీక్షతో దేశానికి తానున్నానంటూ అమృతసర్ వీరుడిగా పేరుగాంచాడంటే మనందరికీ కూడా ఎంతో మంచి పేరు తెచ్చిన వారే అవుతారు. అలాంటి సుబేదార్ రాజు గారిని ఈ ఆగస్టు 15 సందర్భంగా ఒక్కసారి గుర్తు చేసుకుందామనే ఉద్దేశంతో నేను మహదేవపట్నం ఇటు ఉండి గ్రామాలను చూపించటం, అలాగే ఆయన పెరిగిన వాతావరణాన్ని, ఆయన తిరిగాడిన ఇంటిని కూడా మీకు చూపించాను. ఖచ్చితంగా మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఉంటా మరి, మరో వీడియోతో మీతో కలుస్తా.